ఆ అది ఒక చల్లని శీతాకాలపు రాత్రి. విజయనగర సామ్రాజ్యమంతా నిశ్శబ్దంగా నిద్రపోతోంది. కాని హంపీ నడిబొట్టున ఉన్న అంతఃపురంలో మాత్రం మ్మ్, పరిస్థితి వేరుగా ఉంది. శ్రీకృష్ణదేవరాయలు తన శయ్యపై అటూ ఇటూ దొర్లుతున్నారు. చూడండి, సాధారణంగా చక్రవర్తులకు నిద్ర కరువు కావడం సహజమే. కాని ఈ రాత్రి రాయలవారి కళ్లలో ఏదో తెలియని భయం కనిపిస్తోంది. గదిలో వెలుగుతున్న అఖండ దీపం గాలికి రెపరెపలాడుతూ గోడలపై వింత నీడలను సృష్టిస్తోంది. ఆ నీడలు రాయలవారి మనసులోని ఆందోళనకు ప్రతిరూపాల్లా ఉన్నాయి. మరి అంత గొప్ప చక్రవర్తిని భయపెడుతున్న ఆ విషయమేమిటి అనేది ఎవరికీ అర్థం కావడం లేదు. బయట గాలి హోరు గట్టిగా వినిపిస్తోంది. రాబోయే తుఫానుకు అది సంకేతంలా ఉంది. మరుసటి రోజు ఉదయం సభ ఎప్పట్లాగే ప్రారంభమైంది. కాని రాయలవారి ముఖంలో కళలేదు. సరిగ్గా అదే సమయానికి సభద్వారం దగ్గర ఒక వింత శబ్దం వినిపించింది. నల్లటి వస్త్రాలు ధరించిన ఒక పొడవాటి వ్యక్తి చేతిలో ఒక పెద్ద ముసుగు వేసిన చట్రంతో లోపలికి ప్రవేశించాడు. ఓహో, అతన్ని చూడగానే సభికులందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. అతని కళ్ళు నిప్పుకణాల్లా మెరుస్తున్నాయి. అతను ఎవరూ పిలవకుండానే నేరుగా సింహాసనం ముందుకు వచ్చాడు. సభ అంతా పిన్ డ్రాప్ సైలెన్స్. ఎంత నిశ్శబ్దమంటే ఒక గుండుసూది కిందపడినా వినిపించేంత. హ్మ్, అతను మరెవరో కాదు, కాశ్మీర దేశం నుండి వచ్చిన మాంత్రికుడు అఘోరనాథుడు. అతని రాకతో గాలిలో ఏదో తెలియని బరువు పెరిగినట్లు అనిపించింది. అఘోరనాథుడు గంభీరమైన గొంతుతో ఇలా అన్నాడు: ప్రభూ, నేను సామాన్యమైన వ్యక్తిని కాదు. నేను మీ కలలను బంధించి తీసుకువచ్చాను. ఈ మాట వినగానే చూడండి, రాయలవారి గుండె ఒక్కసారిగా జలదరించింది. నా కలలా అని రాయలు ఆశ్చర్యపోయారు. అప్పుడా మాంత్రికుడు, అవును ప్రభూ, నిన్న రాత్రి మీకు వచ్చిన పీడకల మీ సామ్రాజ్య పతనానికి సంకేతం. అది కేవలం కల కాదు, రాబోయే కాలానికి హెచ్చరిక. కావాలంటే ఈ అద్దంలో చూడండి అంటూ చేతిలోని వస్తువుపై ఉన్న ముసుగును తొలగించాడు. ఆ అందరూ ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. అది ఒక వింతైన పొగమంచుతో నిండిన అద్దంలా ఉంది. రాయలు వణుకుతున్న కాళ్లతో సింహాసనం దిగి ఆ అద్దం ముందుకు వచ్చారు. ఆ అద్దంలోకి తొంగి చూడగానే అయ్యో, ఆయనకేం కనిపించిందో తెలుసా? కాలిపోతున్న హంపీ నగరం, విరిగిపడిన గోపురాలు, రక్తపు ఏరులు. ఆ అని రాయలు గట్టిగా అరుస్తూ వెనక్కి పడిపోయారు. నిజంగా చూస్తే నిన్న రాత్రి ఆయనకు వచ్చిన కల కూడా సరిగ్గా అదే. మరి ఈ మాంత్రికుడికి ఆ విషయం ఎలా తెలిసింది? సభికులందరూ భయంతో గట్టకట్టుకుపోయారు. అప్పాజీగారు కూడా ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయారు. ఇది నిజంగా మాయా లేక దైవ సంకేతమా అనే సందిగ్ధంలో పడిపోయారు. ఆ క్షణం నుండి రాయలవారి మనశ్శాంతి పూర్తిగా ఆవిరైపోయింది.
నా సామ్రాజ్యం అంతరించిపోతుందా అనే ఒకే ఒక్క ఆలోచన ఆయనను తినేస్తోంది. అఘోరనాథుడు నవ్వుతూ, ప్రభూ, ఈ గండం నుండి బయటపడాలంటే రాజధానిలోని ఖజానాలో సగభాగం భైరవ పూజకు అర్పించాలి. లేదంటే వచ్చే పౌర్ణమి నాటికి ఈ దృశ్యం నిజమవుతుంది అని హెచ్చరించాడు. చూడండి, ఇది ఎంత పెద్ద డిమాండ్! కాని భయంతో ఉన్న రాయలు దానికి తల ఊపారు. అక్కడే ఉన్న మన తెనాలి రామకృష్ణుడు మాత్రం ఒక మూల నిల్చొని ఇదంతా గమనిస్తున్నాడు. అతని కళ్లలో మాత్రం భయం లేదు, ఏదో తీక్షణమైన శోధన కనిపిస్తోంది. సభ ముగిసింది. కాని అంతఃపురంలో అలజడి మాత్రం ఆగలేదు. తెనాలి రామకృష్ణుడు నేరుగా తన ఇంటికి వెళ్లలేదు. మరి ఎక్కడికి వెళ్ళాడు? అతను మారువేషంలో ఆ మాంత్రికుడు బస చేసిన సత్రం వైపు వెళ్ళాడు. ఆ మాంత్రికుడు నిజంగా శక్తివంతుడా, లేక ఇది ఏదైనా కుట్రనా? రామకృష్ణుడికి ఒక అనుమానముంది. ఎందుకంటే గమనించండి, రాయలవారికి కల వచ్చిందని మాంత్రికుడికి ఎలా తెలిసింది? అది కేవలం రాజుగారి అంతరంగిక సేవకులకు మాత్రమే తెలిసిన విషయం. అంటే కోటగోడలకు కూడా చెవులున్నాయా? రామకృష్ణుడు చీకట్లో పిల్లిలా నడుచుకుంటూ వెళ్ళాడు. సత్రం వెనుక కిటికీ దగ్గర నిల్చుని రామకృష్ణుడు లోపల జరుగుతున్న సంభాషణను వింటున్నాడు. లోపల మాంత్రికుడు మరియు మరొక వ్యక్తి ఉన్నారు. ఆ రెండో వ్యక్తి గొంతు ఆ ఎక్కడో విన్నట్టుందే అని రామకృష్ణుడు చెవులు రిక్కించి విన్నాడు. మహారాజు పూర్తిగా నమ్మారు. రేపు ఖజానా మన చేతికొస్తుంది అని ఆ వ్యక్తి అన్నాడు. ఓహో, ఆ గొంతు రాజుగారి ప్రధాన శయనాగార సేవకుడు రంగడుది. రంగడు నిన్న రాత్రి రాజుగారు కలవరించి అరిచిన మాటలు విని ఈ మాంత్రికుడికి చేరవేశాడన్నమాట. ఇదంతా ఒక పెద్ద నాటకమని రామకృష్ణుడికి అర్థమైపోయింది. కాని ఆ మాయాదర్పణం సంగతి ఏమిటి? అందులో మంటలు ఎలా కనిపించాయి? మరుసటి రోజు సభ మళ్లీ మొదలైంది. రాయలవారు పూజకు ఏర్పాట్లు చెయ్యమని ఆజ్ఞాపించారు. అప్పుడు రామకృష్ణుడు ముందుకు వచ్చి, ప్రభూ, ఆగండి, మీ ప్రాణాలను కాపాడే ఆ అద్భుత దర్పణాన్ని నేనొక్కసారి దర్శించుకోవచ్చా అని వినయంగా అడిగాడు. మాంత్రికుడు కోపంగా, మూర్ఖుడా, అది సామాన్యులు చూడకూడదు, చూస్తే కాలిపోతారు అని గద్దించాడు. కాని రామకృష్ణుడు నవ్వుతూ, నేను సామాన్యుడిని కాదు స్వామీ, నేను వికటకవిని, నా కలలు ఎలా ఉంటాయో చూడాలని ఉంది అంటూ మొండికేశాడు. చూడండి, రాయలవారు కూడా సరే ఒక్కసారి చూపించు అని మాంత్రికుడిని ఆదేశించారు. గత్యంతరం లేక మాంత్రికుడు అద్దంపై ముసుగు తీశాడు. రామకృష్ణుడు అద్దం ముందుకు వెళ్ళాడు. అందరూ ఉత్కంఠగా చూస్తున్నారు. కాని రామకృష్ణుడు అద్దంలో చూడలేదు. మరి ఏం చేశాడు?
జేబులోంచి ఒక చిన్న రాయి తీసి టక్మని ఆ అద్దం వెనుక ఉన్న చెక్క చట్రంపై కొట్టాడు. అంతే, ఆ అద్దం లోపల ఉన్న ఒక చిత్రం కదిలింది. ఓహో, ఇది మాయాదర్పణం కాదు ప్రభు, ఇది ఒక చిత్ర విన్యాసం అని రామకృష్ణుడు గట్టిగా అరిచాడు. అతను వెంటనే ఆ అద్దం వెనుక ఉన్న రహస్యమీటను నొక్కాడు. వెంటనే అద్దం వెనుక ఉన్న రంగుల చిత్రాలు మారిపోయాయి. ఇప్పుడు మంటలకు బదులుగా ఆ మాంత్రికుడు గాడిదపై ఊరేగుతున్న చిత్రం కనిపించింది. సభ అంతా ఒక్కసారిగా గొల్లున నవ్వింది. రామకృష్ణుడు నవ్వుతూ వివరించాడు. ప్రభూ, ఇది గాజు వెనుక వేసిన రెండు చిత్రాల గారడి. కాంతి కోణం బట్టి చిత్రం మారుతుంది. మీ భయాన్ని ఆసరాగా తీసుకుని మీకు మంటలు చూపించారు. మాంత్రికుడు పారిపోవడానికి ప్రయత్నించాడు, కాని భటులు పట్టుకున్నారు. రంగడు కూడా దొరికిపోయాడు. రాయలవారి ముఖంలో అప్పుడు కనిపించిన మార్పు ఆ వర్ణనాతీతం. భయం పోయి అక్కడ జ్ఞానోదయం కలిగింది. రామకృష్ణ, నా మనసులోని అద్దం తుడిచి నిజం చూపించావు అని రాయలు కన్నీళ్లతో రామకృష్ణుడిని కౌగిలించుకున్నారు. నిజంగా భయం అనేది బయట ఉండదు, మన మనస్సులోనే ఉంటుంది అని ఆ రోజు అందరికీ అర్థమైంది. కాని కథ అక్కడితో అయిపోలేదు. చూడండి, ఆ మాంత్రికుడు జైలులో ఉండి కూడా ఏదో మంత్రం పఠిస్తున్నాడు. హంపీ నగరంలో ఆ రాత్రి అకస్మాత్తుగా ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలైంది. ప్రజలు భయపడ్డారు. ఆ మాంత్రికుడి శాపమే ఇది అని వదంతులు పుట్టాయి. మూర్ఖత్వం ఎంత వేగంగా విస్తరిస్తుందో చూశారా? రాయలవారు కూడా మళ్లీ ఆందోళన చెందారు. నేను అతన్ని బంధించి తప్పు చేశానా అనే సందేహం వారిలో కలిగింది. భయం అనేది ఒక అంటువ్యాధి లాంటిది. అది రాజునైనా బంటునైనా వదలదు. మరుసటి రోజు ఉదయం ప్రజలంతా రాజద్వారం ముందుకు వచ్చి మాంత్రికుడిని వదిలేయండి, లేకపోతే నగరం మునిగిపోతుంది అని గొడవ చేయడం మొదలుపెట్టారు. పరిస్థితి చెయ్యి దాటిపోతోంది. అప్పుడు తెనాలి రామకృష్ణుడు ఒక చిన్న ప్రయోగం చేశాడు. అతను కోటబురుజు మీదకి ఎక్కి, ఓ ప్రజలారా, ఆ మాంత్రికుడు నిజంగా వర్షం కురిపించగలిగితే జైలు గోడలు కరిగేలా వర్షం కురిపించుకోలేడా? అతను కేవలం చినుకులలో కూడా మీ కన్నీళ్లను వాడుకుంటున్నాడు అని గట్టిగా అరిచాడు. ఆ మాటలో తర్కముంది కదా, జనం ఆలోచనలో పడ్డారు. కాని మూఢనమ్మకం అంత సులభంగా పోతుందా? రామకృష్ణుడు కిందకు దిగి వచ్చాడు. ప్రభూ, ఈ గాలివాన సహజమైనది, దీన్ని ఆపలేము, కాని ప్రజల భయాన్ని ఆపవచ్చు అన్నాడు. అతను వెంటనే ఆస్థాన జ్యోతిష్యుడిని పిలిపించి, ఈ వర్షం ఎప్పుడు ఆగుతుందో ఖచ్చితంగా చెప్పండి అని అడిగాడు. జ్యోతిష్యుడు లెక్కలు వేసి మరొక రెండు ఘడియల్లో మేఘాలు తొలగిపోతాయి. ఓహో, రామకృష్ణుడికి ఒక ఉపాయం తట్టింది. అతను జైలు దగ్గరకు వెళ్లి మాంత్రికుడితో, నీ శక్తితో వర్షం ఆపితే నిన్ను వదిలేస్తాం, లేకపోతే ఉరి తీస్తాం అని సవాలు విసిరాడు.
మాంత్రికుడు భయపడ్డాడు, ఎందుకంటే వర్షం అతని చేతిలో లేదు కదా. సరిగ్గా రెండు ఘడియలు గడిచాయి. వర్షం తగ్గింది, సూర్యుడు వచ్చాడు. కాని మాంత్రికుడు మాత్రం వర్షం ఆపడానికి మంత్రం చదవలేదు. భయంతో మూల కూర్చున్నాడు. రామకృష్ణుడు ప్రజలను పిలిచి, చూశారా, వర్షం ఆగింది ప్రకృతి ధర్మం వల్ల. ఆ మాంత్రికుడు ఏమీ చెయ్యలేకపోయాడు, అతను శక్తిహీనుడు అని నిరూపించాడు. జనం తమ అమాయకత్వానికి సిగ్గుపడ్డారు. ఆ అలా ఒక్క దెబ్బతో మూఢనమ్మకాన్ని, శత్రువుని రెండింటినీ ఓడించాడు మన వికటకవి. నిజమైన శక్తి మంత్రంలో లేదు, మనస్సులో, ప్రకృతిలో ఉందని చాటి చెప్పాడు. ఆ సాయంత్రం రాయలవారు తెనాలి రామకృష్ణుడిని ఘనంగా సత్కరించారు. రామకృష్ణ, నీవు కేవలం విదూషకుడివి కాదు, మా సామ్రాజ్యానికి వివేకదీపానివి అని కొనియాడాడు. రామకృష్ణుడు నవ్వి, ప్రభూ, ఈ ప్రపంచం ఒక పెద్ద అద్దం లాంటిది. మనం నవ్వితే అది నవ్వుతుంది, మనం భయపడితే అది భయపెడుతుంది. స్వప్నదర్పణం పగిలిపోయింది, కాని సత్యదర్పణం ఎప్పుడూ మన ముందే ఉంటుంది అని ముగించాడు. చూశారా ఎంత పెద్ద పాఠం! హ్మ్, ఆ విధంగా విజయనగర సామ్రాజ్యం ఒక పెద్ద గండం నుండి, అంతకంటే పెద్ద అజ్ఞానం నుండి బయటపడింది. శుభం.